ఐజా మున్సిపాలిటీ పరిధిలో ఉన్నాము. ప్రతి పోలింగ్ బూత్ లో పోలింగ్ స్టేషన్ ఏర్పాటు చేయాలని చెప్పేసి మనము సంబంధిత కమిషనర్ గారికి మనం వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దీని ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనకు ఐజా మున్సిపాలిటీలో ఇరవై వార్డులు ఉన్నాయి. ఇరవై వార్డులు అంతా కలిసి, అన్ని వార్డులు మొత్తం కలిసి ఒకే చోట పోలీస్ స్టేషన్ పోలింగ్ స్టేషన్ ఏర్పాటు చేసినట్లయితే ప్రజలకు ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి పోలింగ్ శాతం తగ్గే అవకాశం ఉంది. కనుక గతంలో ఏదైతే రెండు వేల పద్నాలుగులో పోలింగ్ స్టేషన్ అంటే మన పోలింగ్ బూత్లలో పోలింగ్ స్టేషన్ ఏర్పాటు చేయడం వలన అప్పుడు మనకు పోలైన పోలైంది తొంభై నాలుగు శాతం ఆ రోజు పోలైంది, మనకు పోలింగ్ శాతం పోలైంది. కాబట్టి ఏదైతే మనం ఇరవై ఆరు మనకు పోలింగ్ బూత్లు ఉన్నాయో పోలింగ్ బూత్లలో పోలింగ్ స్టేషన్ ఏర్పాటు చేసినట్లయితే ఖచ్చితంగా మనము ఈ పోలింగ్ శాతం అనేది మనం పెంచడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం అందుకే సంబంధిత ఇక్కడ మన మున్సిపాలిటీ కమిషనర్ గారికి మనం వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కాబట్టి మనం దీన్ని సంబంధిత అధికారులు దృష్టిలో ఉంచుకొని ఖచ్చితంగా మనకు ఇరవై ఆరు పోలింగ్ బూత్లు ఉన్నాయి కనుక ఖచ్చితంగా ఇరవై ఆరుకు పైగానే పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేసి, అట్లాగే ప్రజాస్వామ్యంలో ఏదైతే ఓటు హక్కు ఉందో యువకులకు ఎట్లయితే మనకు మనం చూస్తా ఉన్నాం మద్యానికి దానికి బానిసలు చేస్తా ఉన్నారు, అవన్నీ ప్రలోభాలు గురి కాకుండా మున్సిపాలిటీ నుంచి కమిషనర్ గారు, డిపార్ట్మెంట్ నుంచి మన సబ్ ఇన్స్పెక్టర్ గారు, అట్లాగే మన సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు వాటి చొరవ చూపించి సజావుగా ఎలక్షన్ అంటే ప్రజాస్వామ్యంలో అంటే ప్రజాస్వామ్యానికి దానికి అనుకూలంగా వీరి యొక్క పోలీస్ స్టేషన్ జరపాల్సిందిగా సంబంధిత అధికారులను మరియు మున్సిపాలిటీ కమిషనర్ గారిని కోరడమైనది.